హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back Food Area Telugu. ఈ రోజు మన వీడియోలో చాలా చాలా సింపుల్ గా డిఫరెంట్ అయిన evening snack recipe చేసుకుందామండి. కొత్తగా ట్రై చేయాలనుకుంటే ఈ రెసిపీ చేసి పెట్టండి. ఖచ్చితంగా ఈ విధంగా చేసి పెట్టండి, అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని మీ పిల్లలు పెద్దలు మారం చేస్తారండి. అంత బాగుంటుంది ఈ snack recipe. దీన్నే లంచ్ బాక్స్ లో కూడా పంపచ్చండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ snack recipe చేసుకుందామా? ఎలా చేయాలో తెలుసుకునే ముందు మీ చేతులు కనుక ఖాళీ ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సరే, ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళి ఈ రెసిపీ చేసుకునేగా స్టవ్ వెలిగించుకొని ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకొని అందులో నీళ్లు పోసి వేడి చేసుకొని పై ప్లేట్ పెట్టుకొని బన్ను కింద అరిటాకు పెట్టి ఈ విధంగా ప్లేట్ మీద పెట్టుకోండి.
పోదాం. ముందుకి.
ఒకవేళ మీ దగ్గర అరిటాకు లేకపోతే ఇడ్లీ ప్లేట్కే నూనె రాసుకొని ఈ విధంగా పెట్టుకోండి. అప్పుడు బన్నులు అంటుకోకుండా వస్తాయన్నట్టు. ఈ విధంగా మధ్యలో ముక్కాల భాగం లోపలికి కట్ చేసి పెట్టుకోండి. మూత పెట్టి రెండు నిమిషాలు ఈ బన్నులకి ఆవిరి పెట్టుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, మనం పెట్టుకున్న ఈ బన్లు ఎంత సాఫ్ట్ గా ఉబ్బి వచ్చిందో. స్టవ్ ఆపుకొని వీటిని చల్లార్చుకుందాం. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్లు నూనె పోసుకోండి. నూనె పోసుకొని ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసి కాసేపు అలా వేగనివ్వండి. వేగనిచ్చి ఒక మీడియం సైజు ఆనియన్ తరుగు వేసుకొని కాస్త మెత్తపడే వరకు వేపుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తబడితే సరిపోద్ది అన్నట్టు. ఈ విధంగా ఉల్లి తరుగు మెత్తబడిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు క్యారెట్ ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే ఒక అరకప్పు పచ్చి బఠానీలు, ఒక ఒక పది పన్నెండు బీన్స్ సన్నగా తరిగి వేసుకోండి. ఇందులోనే మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. వేసుకొని ఉప్పు అన్నింటికి కలిసేలా ఈ విధంగా కలియ తిప్పుకోండి. ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఈ విధంగా వేపుకోండి. ఈ విధంగా వేపుకున్న తర్వాత మూత పెట్టి మరో రెండు నిమిషాలు మగ్గనివ్వండి. ఆ తర్వాత మూత తీసి మరోసారి ఈ విధంగా బాగా కలిపేసుకొని ఆ తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే ఇందులోకి పావు స్పూన్ పసుపు వేసుకోండి, అర స్పూన్ కారం వేసుకోండి, అర స్పూన్ ధనియా పొడి, అర స్పూన్ గరం మసాలా వేసి ఈ విధంగా బాగా కలుపుకోండి. ఈ విధంగా బాగా మనం వేసుకున్న తరకారీకంతా బాగా ఈ విధంగా పట్టించి ఈ సమయంలో ఉప్పు కారం సరి చూసుకొని మీకు ఏదైనా హెచ్చు తక్కువలు ఉంటే సరి చేసుకోండి. నాకైతే మనం వేసుకున్న అన్ని మసాలాలు కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి అరచెక్క నిమ్మరసం పిండుకోండి. అరచెక్క అయితే సరిపోద్ది అన్నట్టు. ఈ విధంగా బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజు బంగాళాదుంపలు ఉడికించుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఈ క్రషర్తో బాగా ఈ విధంగా బాగా చిదిమేసుకోండి. మనం వేసుకున్న తరకారీలన్నీ మసాలాలలో బాగా అలిసే విధంగా ఈ విధంగా బాగా చిదుముకోండి. ఆలు, బఠానీ, క్యారెట్ మొత్తం ఒకటికొకటి బాగా కలిసిపోవాలన్న ఆ విధంగా ఈ విధంగా చిదిమేసుకొని గరిటెతో బాగా ఈ విధంగా మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోండి. చూడండి, మనం చిదుముకున్న ఆలు బాగా మెత్తబడి క్యారెట్, బఠానీ, బీన్సుల్లో బాగా కలిసిపోయి అద్భుతంగా తయారైందండి మన ఈ స్టఫింగ్. ఈ విధంగా తయారు చేసుకున్నాక పైనుంచి కొత్తిమీర చల్లి మరోసారి బాగా కలిపేసి స్టవ్ ఆపేసుకొని ఈ ఆలు స్టఫింగ్ ని చల్లార్చుకుందాం. చల్లార్చుకొని ఇప్పుడేం చేద్దామంటే మనం చేసుకున్న స్టఫింగ్ చల్లారిందండి. ఇప్పుడు ఒక ఉండలాగా తీసుకొని దీన్ని మన అరచేతిలో పెట్టుకొని ఒక వడలాగా తట్టుకోండి. ఈ విధంగా తట్టుకొని మనం మధ్యలో కట్ చేసి స్టీమ్ చేసి పెట్టుకున్న బన్ లోకి ఈ విధంగా ఈ స్టఫింగ్ ని పెట్టేసుకోండి. ఈ స్టఫింగ్ ని ఈ విధంగా పెట్టి బాగా ప్రెస్ చేసి ఇదే విధంగా అన్ని బన్లకి స్టఫింగ్ పెట్టి ప్రెస్ చేసి పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని మంటని లో ఫ్లేమ్ లో పెట్టుకోండి. కాస్త బటర్ వేసి కరిగించుకోండి. ఇప్పుడు దీనిపై మనం స్టఫింగ్ చేసి పెట్టుకుని
ప్యాన్ లో పెట్టుకోండి. నేనైతే రెండు బన్లు పెట్టుకున్నానండి. మీరు తీసుకునే ప్యాన్ ని బట్టి మీరు ఎన్ని పెట్టుకుంటారో అది మీ ఇష్టం అన్నట్టు. ఈ విధంగా బన్ను పెట్టుకొని ఈ బటర్ ని ఈ బన్నులకి ఈ విధంగా అప్లై చేసుకుంటూ రెండు వైపులా ఈ విధంగా తిప్పుకుంటూ టోస్ట్ చేసుకోవాలన్నట్టు. ఈ బన్ను బటర్ కూడా ఎక్కువ పీల్చదండి, ఎందుకంటే మనం స్టీమ్ చేసుకున్నాం కాబట్టి. ఈ బన్ను చాలా బాగుంటుందండి, దూదిలాగా ఉంటుంది. స్టీమ్ చేసుకున్న బన్ను కదండి, అద్భుతంగా ఉంటుంది. మీరు ఈ విధంగా మీ ఇంట్లో చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు పోటీ పడి తినేస్తారండి, ఇంకా ఇంకా కావాలని మారం చేస్తారండి, అంతా బాగుంటుంది. ఈ విధంగా మీరు పైకి కిందికి తిప్పుకుంటూ టోస్ట్ చేసుకొని సర్వింగ్ ప్లేట్ లోకి తీసుకోండి. ఆలు టోస్ట్ బన్ రెడీ అయిపోయిందండి. సర్వింగ్ ప్లేట్ లోకి తీసేసుకుందాం. సర్వింగ్ ప్లేట్ లోకి తీసేసుకొని
ఇదే విధంగా అన్ని బన్లని టోస్ట్ చేసి పక్కకు తీసుకుందాం. నోటికి రుచిగా కమ్మగా ఉండే ఈ ఆలు బన్ టోస్ట్ మీరు మీ ఇంట్లో తయారు చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ లో అయితే తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో ఏదో ఒక రూపంలో ఉపయోగపడుంటే దయచేసి ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి, ఆల్ అనే బటన్ని నొక్కండి. అప్పుడే నేను వేసే
ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వచ్చేరుతుంది.